ప్రేమంటే కేవలం ఒక రోజు ఇచ్చే రోజా పువ్వు కాదు. ప్రేమంటే ఏటా జరుపుకునే ఒక పండుగ కాదు. మరి ప్రేమంటే ఏంటి? ఇద్దరు వ్యక్తులు విడిపోవడానికి వంద కారణాలు ఉండొచ్చు, కానీ కలిసి ఉండడానికి ఉండాల్సిన ఒకే ఒక కారణం అండర్స్టాండింగ్. రేపు వాలెంటైన్స్ డే సందర్భంగా మీ మనసును కదిలించే ఒక చిన్న కథ మీకోసం మీ Rini Talks Teluguలో. ఒక అపార్ట్మెంట్లో ఒక యువ జంట వరుణ్ మరియు పూజ. వరుణ్ ఆఫీస్ పనిలో చాలా బిజీగా ఉన్నాడు. పూజ అతనికి ఏదో చెప్పాలని ఎదురు చూస్తోంది. వరుణ్ పూజ పెళ్ళై రెండేళ్ళయ్యింది. బయట వాళ్ళకి వాళ్ళు చాలా హ్యాపీగా కనిపిస్తారు, కానీ ఆ ఇంట్లో మౌనం రాజ్యమేలుతోంది. వరుణ్ తన కెరియర్ టార్గెట్స్లో బిజీ అయిపోయాడు. పూజ తన ఒంటరితనంతో యుద్ధం చేస్తోంది. వరుణ్ అంటాడు, పూజ, నా ఫైల్ ఎక్కడ పెట్టావు? రేపు నాకు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. అప్పుడు డైలాగ్ పూజ నిరాశగా అంటుంది, అక్కడ టేబుల్ మీదే ఉంది వరుణ్. అసలు రేపు ఏ రోజో నీకు గుర్తుందా? అప్పుడు వరుణ్ ఫైల్ చూస్తూ, గుర్తుంది, రేపు మంగళవారం, వర్క్ చాలా ఉంది పూజ, ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయకు. పూజ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు వరుణ్ ఆఫీస్కి వెళ్తుండగా దారిలో ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. అక్కడ ఒక వృద్ధుడు తాతయ్య తన భార్య అమ్మమ్మ అంటే అమ్మమ్మ దెబ్బ తగిలితే కంగారు పడుతుంటాడు. వరుణ్ ఆ యాక్సిడెంట్ చూసి ఆగి ఆ పెద్దాయనకి సాయం చేస్తాడు. హాస్పిటల్లో ఆ అమ్మమ్మ స్పృహలోకి వచ్చాక ఆ తాతయ్య ఆమె చేతిని ముద్దాడి నవ్వుతాడు. అది చూసిన వరుణ్కి ఆశ్చర్యం వేస్తుంది. వరుణ్ తాతయ్యతో, తాతయ్య, ఈ వయసులో కూడా మీ మధ్య ఇంత ప్రేమ ఎలా సాధ్యం? తాతయ్య గంభీరంగా అంటాడు, ప్రేమ అంటే ఒకరినొకరు చూసుకోవడం కాదు బాబు, ఇద్దరూ కలిసి ఒకే దిశలో చూడటం. మా మధ్య ఎన్నో గొడవలు వచ్చాయి, పేదరికం వచ్చింది, అనారోగ్యం వచ్చింది, కానీ మమ్మల్ని కలిపి ఉంచింది ఒక్కటే అండర్స్టాండింగ్. ఆమెకు కోపం వస్తే నేను మౌనంగా ఉంటాను, నాకు సమస్య వస్తే తను తోడుంటుంది. జీవితం అనేది చాలా చిన్నది, టెంపరరీ. ఈ ఆ టెంపరరీ లైఫ్లో మనకి తోడుగా ఒకరు ఉన్నారంటే వాళ్ళని సంతోషంగా చూసుకోవడం కంటే పెద్ద సక్సెస్ ఇంకేముంటుంది? వరుణ్కి తన తప్పు తెలుస్తుంది. వెంటనే ఆఫీస్కి సెలవు పెట్టి పూలు కొనుక్కొని ఇంటికి వెళ్తాడు. తాతయ్య చెప్పిన మాటలు వరుణ్ కళ్ళు తెరిపించాయి. నిజమే కదా, మనం ఎంత సంపాదించినా ఆ సంతోషాన్ని పంచుకోవడానికి మన పక్కన మనల్ని అర్థం చేసుకునే మనిషి లేకపోతే ఆ కోట్లకు విలువ ఏముంది? వరుణ్ ఇంటికి వెళ్ళి పూజను దగ్గరికి తీసుకుంటాడు. వరుణ్ అంటాడు, పూజ, నన్ను క్షమించు, బిజీ బిజీ అంటూ నీకు ఇవ్వాల్సిన కనీస సమయాన్ని కూడా ఇవ్వలేకపోయాను. ఈ వాలెంటైన్స్ డే సాక్షిగా నీకు ప్రామిస్ చేస్తున్నాను, ఇకపై నా టైం నీదే. మన మధ్య గొడవలు రావచ్చు, కానీ మౌనం ఉండదు. మనం ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందడుగు వేద్దాం.
పూజ మొహంలో చిరునవ్వు వస్తుంది. చూసారుగా మిత్రమా, ఒకరి గురించి ఒకరు కేర్ తీసుకోవడం, ఎంత బిజీగా ఉన్నా కనీసం కొద్దిసేపు మనసు విప్పి మాట్లాడుకోవడం, ఇదే ఏ రిలేషన్కైనా ప్రాణం. జీవితం టెంపరరీ, కానీ ఆ ప్రయాణంలో మీకు తోడుగా వచ్చిన వ్యక్తిని ఆఖరి శ్వాస వరకు సంతోషంగా చూసుకోవడం మన బాధ్యత. అండర్స్టాండింగ్ ఉంటే ఎంత పెద్ద కష్టమైనా చాలా చిన్నదిగా కనిపిస్తుంది. ఈ వీడియో చూస్తున్న లవర్స్కి, భార్యాభర్తలకి, అందరికీ హ్యాపీ వాలెంటైన్స్ డే. మీ పార్ట్నర్ని అర్థం చేసుకోండి, గౌరవించండి. ఈ మెసేజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోల కోసం Rini Talks Telugu ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.